హాయ్ అండి, నేను మీ బంగారంపల్లి విలేజ్ పై చూస్తున్నానండి. పైనుంచి వర్షం, కింద నుంచి చేపలు తెప్పిస్తున్నాము. ఈ చేపలు కూడా కాదులే కానీ మండపీతలు, సారీ మండపీతలు అంటున్నాను, రాళ్ళు పీతలు. చూస్తున్నారా? ఇవి ఇంకా ప్రాణంతో ఉన్నాయి.
నీ కవర్ దగ్గర కవర్ తెచ్చుకుంటాను
చూస్తున్నారా ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో? ఏయ్ విరిపితేనే తప్ప మనం మనం తెప్పించలేము, లేకపోతే ఖర్చేస్తాయి ఖచ్చితంగా. చూస్తున్నారా ఎలా ఉన్నాయో? దీని గోరు చూసారా? దీని గోరులో ఉంటుందండి మోసం, బాబా చాలా ఎక్కువ ఉంటుందండి. చూస్తున్నారా? ఎప్పుడైనా పీతనే అది ఇరపకంట తెప్పించలేమన్నమాట. అదవుతుందా? దాన్ని ఇరిపితేనే తెప్పించగలుగుతాం. కొన్ని మెత్తని పీతలు అయితే ఇరపకంట వస్తాయి కానీ చూస్తున్నారా?
ఫోన్ చేసింది వాళ్ళకి ఏమన్నా
చూడండి, ఇవి రాళ్ళ పీతలు అనమాట. అలాగే ఒక పాము కూడా పడ్డదండి. చూడండి, చూస్తున్నారా పాము?
ఓయ్ నీ చేపలు కొట్టండి చేపలు.
చూస్తున్నారా పాము ఎంత ఉందో?
ఇగో ఇగో ఇగో
చూస్తున్నారా?
ఓడు ఓడు కేకులు
చూస్తున్నారా పాము ఎంత ఉందో? ఇది చాలా పెద్దది. చూస్తున్నారా? ఇది కూర వండుకుంటారు మా ఊళ్ళు.
కేకులే తీనేరా.
చూడండి ఫ్రెండ్స్, సరిగ్గా చూడండి ఒకసారి. ఈ పాము చూడండి ఎంత ఉందో. చూస్తున్నారా? దీన్ని నల్లపాము అంటారు.
డ్రైవర్కి వెళ్ళిపోతాడు అందుకే
కూర వండుకుంటే చాలా బాగుంటుంది. అని ముక్క మాంసం ముక్కలు వస్తుంది. తొన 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 ఉన్న. చూస్తున్నారా ఎంత ఎంత పొడవు? సరిగ్గా చూడండి ఒకసారి.
వేసి కూడా
ఇలాంటి మరెన్నో మన ఛానల్లో వస్తుంటాయి. చూస్తుంది కంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టడం మర్చిపోకుండా. Bye friends.
మీ కన్నా వచ్చిందిరా.